యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో మహా మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గార్ల ఉద్యమ స్ఫూర్తితోటి జ్ఞానాన్ని ఎక్కువ విస్తరించాలి అని చెప్పేసి ఈ జిల్లా కేంద్రంలో గడిచిన ఎనిమిది నెలల క్రితం పూలే అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెంటర్ ద్వారా అనేక పుస్తకాలని సేకరించి మహనీయులైనటువంటి ఛత్రపతి షాహుజీ మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్, దామోదర సంజీవయ్య మహనీయుల అందరి పుస్తకాలను ఇక్కడ పెట్టి భారత రాజ్యాంగం, అలాగే చాలా చాలా పుస్తకాలు సేకరించి ఇక్కడ నాలెడ్జ్ సెంటర్లో పెట్టడం జరిగింది. ఇక్కడ అనేక మంది ఉద్యమకారులు, భావాజాలం ఉన్నటువంటి భావాజాల ప్రియులు, అదేవిధంగా విద్యార్థులు స్టడీ మెటీరియల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఈ ఈ సెంటర్ ద్వారా ఈ భువనగిరి జిల్లా కేంద్రంలో పరిసర ప్రాంతాల్లో విద్యార్థులకి, తర్వాత యువతకి నాలెడ్జ్ని, జ్ఞానాన్ని పంచాలనేటువంటి ఒక తపనతోటి ఈ ఈ సెంటర్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సెంటర్ యొక్క ప్రధాన ఉద్దేశం ద్వారా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ప్రతి వారం కూడా ఒక్కొక్క సామాజిక అంశం పైన అవగాహన, చైతన్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. గత నెల కాన్షీరామ్ గారి జయంతి మార్చి పదిహేను నుంచి మొదలుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ పద్నాలుగు వరకు ముప్పై రోజుల పాటు వివిధ సామాజిక అంశాల మీద కూడా సెమినార్లు నిర్వహించడం జరిగింది. ఈ సెమినార్లలో ప్రొఫెసర్స్ని, నాయకులని, ఉద్యమకారులని భాగస్వామ్యం చేసి ఒక సెమినార్లు నిర్వహించడం అనేటువంటి జరిగింది. ప్రధానంగా నాలుగు సెమినార్లు ఈ ఈ నెలలో నిర్వహించడం జరిగింది. ఒక ఒక అంశం మహిళా సమానత్వము, సాధికారత పైన ఒక అంశం అయితే, రెండవ అంశం భారత రాజ్యాంగం కుల నిర్మూలన అనేటువంటి అంశం పైన ఒక రెండవ సెమినార్ చేశాం. మూడవ సెమినార్ ఇక్కడే జరిగింది. కాన్షీరామ్ గారి సిద్ధాంతం బహుజన రాజ్యాధికారం అనేటువంటి అంశం పైన చర్చాంశం జరిగింది. నిన్ననే చివరి వారంగా నిన్నటి రోజున సమ సమాజ స్థాపన పూలే దంపతుల ఉద్యమము అని చెప్పేసి ఒక అంశం పైన చర్చా అంశము సెమినార్ జరగడం అనేటువంటి జరిగింది. మొత్తంగా పూలే అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ భువనగిరి కేంద్రంగా పనిచేస్తూ జ్ఞానాన్ని, బాబాసాహెబ్ చెప్పినటువంటి జ్ఞానాన్ని, మహనీయులు సమత సమానత్వం కోసం పనిచేసినటువంటి పూలే గారి ఉద్యమాన్ని విస్తరించేటువంటి ఒక పనిని పూలే నాలెడ్జ్ సెంటర్ నిర్వహిస్తూ ఉంది. దీనికి సామాజికవేత్తలు, రాజకీయ నాయకులు, తర్వాత దళితులు, గిరిజనులు, బహుజనులు అందరూ కూడా ఈ కేంద్రాన్ని వినియోగించుకుంటున్నారు, పుస్తకాలు చదువుతున్నారు, జ్ఞానాన్ని పొందుతున్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయడం కోసం ఈ కేంద్రం నుంచి ఇంకా విద్యార్థులకు కూడా ఇక్కడ కాంపిటీషన్ సంబంధించినటువంటి పుస్తకాలను కూడా పెట్టడం జరిగింది. వాళ్ళను కూడా కాంపిటీషన్స్కి ప్రిపేర్ చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో కూడా ఆ, ప్రభుత్వం వైపు నుంచి కూడా సహకారము అందిస్తారని చెప్పి ఆశిస్తూ, ఇక్కడ ఈ సెంటర్ని ఈ జిల్లా ప్రజలు, ఈ భువనగిరి పట్టణ ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. జై భీమ్.